ఛానల్ మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి బిగ్ బిగ్ అప్డేట్ అయితే మనకు ఇప్పుడే అందడం అయితే జరిగిందనమాట. సో ఏంటంటే certificate verification list విడుదల చేశారు, రైట్. సో ఈ నెల ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి మనకు సారీ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మే మూడు వరకు certificate verification నడుస్తుంది అనమాట. సో మిగతా వాళ్ళది ఎప్పుడు? సో కొంతమందిదే ఇప్పుడు లిస్ట్ విడుదల చేశారు. సో అదేంటి డీటెయిల్స్ అన్ని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, ఈ నెలలో ఖచ్చితంగా certificate verification list అనేది మనకు బయటకు వస్తుందని చెప్పేసి, రైట్. ఇక చూసినట్లయితే మనం tspsc అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిపోదాం, రైట్. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మనకు అప్డేట్ చేయడం జరిగింది, రైట్. ఇక్కడ చూడండి, group four services notification number nineteen twenty twenty two nineteen oblique twenty twenty two dated one twelve two thousand twenty two sports certificates verification సంబంధించినటువంటి వెబ్ నోట్ అని చెప్పేసి పెట్టడం జరిగింది, రైట్. అయితే ఇప్పుడు ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు గ్రూప్ ఫోర్ సర్వీసెస్ కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో ఫస్ట్ దీనికి సంబంధించిన స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వాళ్ళ ఆ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి certificate verification అయితే చేస్తా ఉన్నారు. సో టోటల్ గా పదిహేను వందల అరవై తొమ్మిది క్యాండిడేట్స్ అయితే ఇక్కడ మనకు సెలెక్ట్ కావడం జరిగింది certificate verification కి. The list of candidates who have attend for written examination for the group four services vide notification number ఇచ్చారు. So secured minimum qualifying marks and who have claimed sports reservation ఎవరైతే మరి పొందుతా ఉన్నారో వాళ్ళకు సంబంధించి పదిహేను వందల అరవై తొమ్మిది క్యాండిడేట్స్ సంబంధించి సో ఇక్కడ మనకు స్పోర్ట్స్ certificate verification డేటెడ్ అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇందులో మనకు వాళ్ళకు ఎప్పుడు ఏ డేట్నా వాళ్ళకు అంటే ఒక్కొక్క డేట్నా కొంతమందిని పిలుస్తున్నారు. అంటే నూట యాభై మెంబర్స్ని ఇక్కడ చూడండి మనకు ఏప్రిల్ ఇరవై రెండున పిలుస్తున్నారు వాళ్ళకి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్లు, రైట్. ఇక ఆ నూట యాభై మందిని మళ్ళీ ఇరవై మూడో తారీఖున, రైట్. అలా మరి ఇరవై నాలుగో తారీఖు మరికొంతమందిని, ఇరవై ఐదున మరికొంతమందిని పిలుస్తున్నారు, ఇరవై ఆరున మరికొంతమందిని, రైట్. ఇరవై ఏడున మళ్ళీ నూట యాభై మందిని పిలుస్తున్నారు, రైట్. ఇరవై తొమ్మిదిన మళ్ళీ ఆ మళ్ళీ ఇంకో కొంతమందిని పిలుస్తున్నారు, ముప్పయో తారీఖున మళ్ళీ పిలుస్తున్నారు, రైట్. ఒకటో తారీఖున నూట యాభై మంది, ప్రతిరోజు నూట యాభై మంది అనమాట. అంటే రెండో తారీఖు కూడా నడుస్తుంది. తర్వాత మూడో తారీఖు వరకు sixty nine candidates last date న మూడో తారీఖు. సో ఇక్కడ ఏమని మెన్షన్ చేశారు మనకు చూడండి, the above sports candidates of group four services are informed to come to the care of address ఇచ్చారు మనకు T S P S C Nampally Hyderabad from twenty second April two thousand twenty four to third May. ఇక్కడ చూడండి డేట్ గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండు ఏప్రిల్ నుంచి థర్డ్ మే వరకు ఆ మనకు ఉదయం పదకొండు గంటల నుంచి మనకు ఈ యొక్క certificate verification అయితే నడుస్తా ఉందని చెప్పేసి అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేశారు. So relevant sports original certificates and two sets of photographs along with form one and form two and form three అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. సో దీనికి సంబంధించినటువంటి అన్ని తీసుకొని వెళ్ళాలి ఖచ్చితంగా, రైట్. సో స్పోర్ట్స్ కోటా వాళ్ళకి సంబంధించినటువంటి మరి certificate verification list అయితే వచ్చింది కదా సార్, మరి మాదెప్పుడు అంటే గనక ఖచ్చితంగా ఇక్కడ చూడండి, వీళ్ళదైతే మే మూడో తారీఖు వరకు నడుస్తుంది కాబట్టి మేబీ వాళ్ళ దానిపైన వారం రోజుల వెంటనే మనకు మే ఎనిమిది ఐదు ఆరు తారీఖు అట్లా ఖచ్చితంగా మనకు మిగిలిన అందరు అభ్యర్థుల యొక్క లిస్ట్ అయితే మనకు అవుట్ మనకు విడుదల చేస్తారు. ఖచ్చితంగా certificate verification అయితే అందరికీ అవుతుందన్నమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం మన యొక్క మాస్టర్ టీవీ నుంచి అందుతూనే ఉంటుందన్నమాట. Thank you very much.